మనం థర్డ్ ఫ్లోర్లో వచ్చేసినాం. మొత్తం లెగ్గిన్లు ఫ్లోర్లు ఉంటుంది మన దగ్గరికి. లెగ్గిన్లు అయితే M, L, XL, double XL ఏ సైజ్ కావాలో అన్ని సైజులు ఉంటుంది. స్టార్టింగ్ రేంజ్ అయితే లెగ్గిన్లు అయితే మన దగ్గర 75 రూపాయలు కాంచి స్టార్టింగ్ రేంజ్ ఉంటుంది. మన 75 రూపాయలు కాంచి స్టార్టింగ్ రేంజ్ ఉంటుంది. దానిలో 185 వరకు రేంజ్ ఉంటుంది. ఏ వెరైటీ కావాలో ఆ వెరైటీ ఉంటుంది. తక్కువ రేట్ కాంచి కాస్ట్లీ వరకు ఆల్ వెరైటీస్ ఉంటాయి మన దగ్గరికి. క్వాలిటీ మాత్రం క్వాలిటీ కావాలి క్వాలిటీ తీసుకోవచ్చు, నార్మల్ కావాలి నార్మల్ తీసుకోవచ్చు, మన ఇష్టం. ఐటమ్ మాత్రం A1 ఉంటుంది. అట్లా కావాలో అట్లా వెరైటీ తీసుకోవచ్చు. ఒక్కొక్క బ్రాండ్ చూపిస్తున్నా చూడండి, నెంబర్ 1 ఉంటుంది. తక్కువ రేట్ కాంచి కాస్ట్లీ వరకు టోటల్ చూపిస్తా చూడండి. ఇది 75 రూపీస్ రేంజ్ ఉంటుంది. ఇది అయితే టోటల్ కలర్ వచ్చేసి మనకు ఇష్టం వచ్చిన కలర్ తీసుకోవచ్చు. 45 కలర్స్ దానిలో తీసుకోవచ్చు. మనకు 45 కలర్స్ ఉంటాయి దానిలో. ఇది అయితే MCM brand వచ్చేసి వస్తాయి అట్లా 75 రూపీస్ రేంజ్ ఓన్లీ ఫోర్. దీనిలో ఇంకా 95లో జివాజీ బ్రాండ్ వచ్చేసి వస్తాయి. ఇది లెగ్గిన్లో అన్నీ ఓపెన్ చేయను, ఓన్లీ ఫోర్ బ్రాండ్ మాత్రమే చెప్పేస్తా చూడండి. ఇదైతే లెగ్గిన్ ఫుల్ లెగ్గిన్ వచ్చేసి వస్తాయి అట్లా. ఇది 95 రూపీస్ రేంజ్ ఉంటుంది. దీని తర్వాత ఇది అయితే డ్రీమ్ బ్రాండ్ వచ్చేసి వస్తాయి, డ్రీమ్స్ బ్రాండ్. డ్రీమ్లో కూడా ఒక పీస్ ఓపెన్ ఉంది చేపిస్తున్నా చూడండి. దీనిలో డ్రీమ్స్లో అయితే ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజులు ఉంటుంది. మూడు సైజ్కి రేట్ వేరే వేరే ఉంటుంది. L size 145, XL 150, double XL 155 rupees rate ఉంటుంది. డ్రీమ్ బ్రాండ్ వచ్చేసి వస్తాయి. దీనిలో కూడా 55, 60 కలర్స్ ఉంటుంది. మన ఇష్టం వచ్చిన కలర్ తీసుకోవచ్చు. ఓన్లీ ఫోర్ హోల్సేల్ ఉంటాయి, రిటైల్ ఇచ్చేది ఉండదు. ఇది అయితే ఫుల్ లెంత్ అయిపోయింది. ఇంకా జిఎం బ్రాండ్లో కావాలో ఫుల్ కావాలో పైన ఉంటుంది, అవి కూడా మన దగ్గర ఉంటుంది. దానిలో ఎల్ సేమ్ ఇట్లా అని అనుకోండి, దానిలో క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. దీనిలో ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజులు ఉంటుంది. 125 ఎల్ ఎక్స్ఎల్ తీసుకుంటే 130, డబుల్ ఎక్స్ఎల్ తీసుకుంటే 135. జిఎం బ్రాండ్ గురించి నేను చెప్తున్నా ఇప్పుడు రేటు అది. ఇంకొకటి జిఎంలో ఎంకిల్ లెంత్ కావాలంటే ఎంకిల్ లెంత్ చూపిస్తా. ఇది ఎంకిల్ లెంత్ టైప్ వచ్చేసి వస్తాయి ఇట్లా. నెంబర్ 1 పీస్ వచ్చేసి వస్తాయి. ఇది అయితే ఎంకిల్ లెంత్ జిఎం బ్రాండ్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్గా. GM 19 original 101% original ఉంటుంది. ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు, అంత బాగుంటాయి ఐటమ్ మాత్రం సూపర్ వచ్చేసి వస్తాయి. దీనికి ఐటమ్ ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ నెంబర్ 1 ఉంటుంది, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఇది ఒరిజినల్గా ఉంటుంది ఎక్దమ్ 101%. కావ్య బ్రాండ్ వచ్చేసి ఎంకిల్ లెంత్ చూపిస్తున్నా. కావ్యది కూడా ఎక్దమ్ ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు, అంత బాగుంటుంది ప్యాటర్న్ మాత్రం. ఇది అయితే ఎంకిల్ లెంత్ ఉంటుంది. దీనిలో M, L, XL, double XL మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ తీసుకోవచ్చు. అట్లా ప్యాకింగ్ వచ్చేసి కావ్య బ్రాండ్ వచ్చేసి వస్తాయి. నెంబర్ 1 ఉంటుంది, ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు. 399 రూపీస్ ఎంఆర్పి ఉంటుంది. దీని రేట్ మాత్రం ఎంఆర్పి 399 రూపీస్ రేట్ ఉంటుంది. 350, 300 అట్లా అమ్మవచ్చు మనం ఒక్కొక్కటి. మన దగ్గరకు అయితే 185 రూపీస్ రేంజ్ ఉంటుంది.
Only for 185 Kavya brand, number 1 piece ఉంటుంది. దీనిలో సైజ్ అయితే M, L, XL, XXL. మనకి ఏ సైజ్ కావాలో సైజ్ తీసుకోవచ్చు. బ్రాండ్ మాత్రం సూపర్ హాట్ కేక్ పీస్ ఉంటుంది. ఇదైతే మిడ్డీస్ వస్తాయి. దీనిలో 25 డిజైన్స్ వస్తాయి. 4 4 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి. ఇప్పుడు అయితే ప్రత్యేక ఐటమ్ నేను సింపుల్గా ఒక్కొక్కటే చూపిస్తున్నా. ప్రత్యేక ఐటమ్ సెట్ వైజ్ తీసుకోవాలి కంపల్సరీ హోల్సేల్గా. ఐటమ్ మాత్రం చూడండి నెంబర్ 1 ఉంటుంది. మనకి ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ కావాలన్నా ఇక్కడి నుంచి తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, ఆల్ ఇండియాలో ఎక్కడైనా కావాలంటే ఇక్కడి నుంచి పంపించవచ్చు. అట్లా కావాలి అట్లా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, ఎక్కడైనా ఉంటుంది. ఇక్కడ నుంచి మనం 10,000 పైన అయితే ఆన్లైన్ ఎక్కడైనా పర్చేసింగ్ చేయొచ్చు. ఇంకా వీడియో కాలింగ్ కావాలి వీడియో కాలింగ్ చూడొచ్చు, ఫొటోస్ కావాలా ఫొటోస్ కూడా చూడొచ్చు. మనకు అట్లా ఆర్డర్ ఇవ్వాలా అట్లా ఇవ్వచ్చు. ఇంత మీ ఇంటి దాకా వచ్చిన మీ షాప్ దాకా వచ్చిన వరకు దాని బాధ్యత మాది ఉంటుంది. 101% గ్యారంటీ మాది. ఇంకా ప్యాటర్న్ చూపిస్తున్నా ఒక్కొక్కటి చూడండి. నెంబర్ 1 పీస్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ పీస్లు ఉంటుంది. ఇది ప్యాటర్న్కి సింగిల్ సింగిల్ పీస్ చూపిస్తున్నా. ఇది 235 రూపీస్ రేట్ ఉంటుంది. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. ఇది 310 రూపీస్ రేట్ ఉంటుంది. మొత్తం ఇది ప్యాంట్ మోడల్ వచ్చేసి వస్తాయి. ఇది జగ్గిన్ ఉంటుంది. 225 రూపీస్ రేట్ ఉంటుంది. పోట్లీ మోడల్ డిజైన్ వచ్చేసి వస్తాయి. ఇది అయితే మిడ్డీ వచ్చేసి షార్ట్ మిడ్డీలు వస్తాయి. అట్లా షార్ట్ మిడ్డీ ఉంటుంది. నేను లాంగ్ చూపిస్తున్నా, ఇప్పుడు ఇది షార్ట్ ఉంటుంది. 205 రూపీస్ రేట్ ఉంటుంది. ఇది అయితే 310 రూపీస్ రేట్ ఉంటుంది. జగ్గిన్ టైప్ వచ్చేసి జేబ్ మోడల్ ఉంటుంది. రెండు సైడ్ల జేబ్ వచ్చేసి వస్తుంది జగ్గిన్. అది కాస్ట్లీ ఐటమ్ వచ్చేసి వస్తాయి. 310 రూపీస్ రేట్ ఉంటుంది దాన్ని. ఇది అయితే ప్లాజో వచ్చేసి వస్తే 105 రూపాయలు రేట్ ఉంటుంది దాన్ని. ఎక్దమ్ సూపర్ ఐటమ్. 25 కలర్స్ ఉంటాయి దానిలో కూడా 25 కలర్స్ ఉంటుంది. ఇది ధోతి మోడల్ వచ్చేసి 85, 100, 110 మూడు రకాలు వచ్చేసి వస్తాయి. ఇది జేబ్ మోడల్ ఉన్నాయి. ఈ జేబ్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్గా, చాలా బాగుంటుంది. ఉల్టా చేసిన దానికి కానీ ఇది నాడ బాటన్ వచ్చేసి దీనిలో ప్లేన్ కావాలి ప్లేన్ ఉన్నాయి, ప్రింటెడ్ కావాలి ప్రింటెడ్ ఉంటుంది. దీనిలో 6 పీస్ సెట్ వస్తుంది. దానిలో 6 పీస్ మొత్తం బండిల్ టు బండిల్ తీసుకోవాలి. 6కి 3 పీస్ 2 2 పీస్ వస్తాయి. ఒక కలర్కి 2 2 పీస్ వస్తాయి దానిది. ఇది ఎట్లా వస్తాయి వచ్చేసి వస్తాయి. ఇంకొకటి అయితే ఇది అయితే 140 రూపీస్ రేట్ ఉంటుంది. జగ్గిన్ కాకుండా ఇది ప్లాజో మోడల్ వచ్చేసి వస్తాయి. దీనిలో కూడా 25-40 కలర్స్ ఉంటుంది. మన ఇష్టం వచ్చిన కలర్ తీసుకోవచ్చు. మొత్తం బండల్ టు బండల్ కావాలి bundle bundle, single single colour కావాలి single single, only for wholesale 140 rupees rate ఉంటుంది దానికి కూడా. ఇది చిన్నపిల్లలు కిడ్స్ వేర్ లెగ్గిన్ కావాలి, కిడ్స్ వేర్ లెగ్గిన్ కూడా ఉంటుంది. 26, 28, 30, 32, 34, 36, 6 పీస్ సెట్ ఉంటుంది. సింగిల్ కలరు నాలుగు ఒకటే బండల్లో 6 పీస్ మొత్తం సెట్ వైజ్ వచ్చేస్తాయి. ఒకటే బండల్లో 6 సైజులు వస్తాయి అన్నట్టు. సింగిల్ కలర్ ఉంటుంది, 6 సైజు వస్తాయి ఒకటే బండల్లో. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. చికెన్ కర్రీ ప్లాజో ఉంటుంది. దానిలో కింది వరకు ఓన్లీ వర్క్ కావాలా, ఇట్లాంటి బుట్టలు కావాలంటూ కూడా ఉంటుంది. 235 కాంచి దీనిలో స్టార్టింగ్ ఉంటుంది.
105 రూపీస్ కాంచి స్టార్టింగ్ రేంజ్ ఉంటుంది ప్లాజోలో. దాని లాస్ట్ వరకు అయితే 300, 350 వరకు ఒక్కొక్కటి ప్లాజోస్ మన దగ్గరకి సపరేట్గా ప్లాజో ఉంటాయి. ఇంకా సెట్ వైజ్ ప్లాజోస్ కావాలా, సెట్ వైజ్ ప్లాజోస్ కూడా ఉంటుంది. అవి అయితే మొత్తం 3 పీస్ సెట్లు అవి కూడా ఉంటాయి. వీడియో వేసినా ఉన్నా దానిలో చూడొచ్చు. ఇంకా యూట్యూబ్లో ఉన్నాయి, ఆ వీడియో చూడండి. ఇంకా ఇది మొత్తం చికెన్ కర్రీ కావాలంటే ఇది మొత్తం చికెన్ కర్రీ వరకు, ఇది అయితే నార్మల్ చికెన్ కర్రీ వరకు వస్తాయి అన్నట్టు. మనకు అట్లా కావాలి అట్లా తీసుకోవచ్చు. ఈ జీన్స్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్గా, చాలా బాగుంటుంది. ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది, ఎక్దమ్ నెంబర్ 1 పీస్ వచ్చేసి వస్తాయి. దీని రేట్ మాత్రం 295 రూపీస్. జీన్స్, లేడీస్ జీన్స్ ఇది యాంకిల్ లెంత్ జీన్స్ వచ్చేసి వస్తాయి. 3 button, 5 button, single button. మనకు దగ్గర అట్లా ప్యాటర్న్ కావాలి అట్లా ఉంటుంది. వెస్ట్రన్ వేర్ టాప్స్ కావాలంటే వెస్ట్రన్ వేర్ టాప్స్ కూడా ఉంటుంది. ఈ మొత్తం వీడియో చూసినా ప్రతి ఒక్క ఐటమ్ నెంబర్ 1 ఉంటుంది. ఇంకా వెరైటీస్ అయితే చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గరికి వచ్చి చూడండి. ఇంకా వేరే వాళ్ళు మీకు కొత్తగా ఎవరైనా షాప్ పెట్టాలో కూడా మనం వచ్చి ఐటమ్ చూడండి. ఐటమ్ అట్లా ఉంటాయి మన దగ్గరికి. 3 బ్రాంచ్ ఉన్నాయి మన దగ్గరికి. 3 బ్రాంచ్లో ఏ ఐటమ్ కావాలో ఐటమ్ తీసుకోవచ్చు. అందరికీ నమస్కారం, వచ్చి చూడండి.